జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులకు ప్రధానోపాధ్యాయులకు ఆ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులకు ఎస్ఎంసీ చైర్మన్లకు అందరికీ నమస్కారం నేను మీ జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతున్నాను మీరందరూ రేపు అనగా డిసెంబర్ ఏడవ తేదీ పాఠశాలలో బడి పండగ అదే మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరుపుకునేందుకు ఉత్సాహంగా ఉన్నానని నాకు తెలుసు ముఖ్యంగా మీ అందరికీ నేను తెలియచేసేది ఏమంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాలు ఒకే రోజు పెద్ద ఎత్తున నిర్వహించాలని నిర్ణయించింది దాని ఉద్దేశం విద్యార్థులు సమగ్ర విద్యాభివృద్ధిని సాధించేలా చూడటం పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంలో వారి తల్లిదండ్రుల భాగస్వామ్యాన్ని మరింత పెంచడం మరియు వారి బాధ్యతను మరొకసారి గుర్తు చేయడం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద మధ్యతరగతి విద్యార్థుల్లో కనీసం ఒక తరానికి నాణ్యమైన విద్యను అందిస్తే పేదరిక నిర్మూలకు అది పెద్ద వరం అవుతుంది వనరులు తక్కువగా ఉన్న కరువుకు నిలయమైన మన అనంతపురం జిల్లా లాంటి ప్రాంతానికి మానవ వనరులను ఎక్కువగా అభివృద్ధి చేసుకోవడమే శ్రీరామరక్ష అలాంటి మానవ వనరులను అభివృద్ధి చేసుకునేందుకు నాణ్యమైన విద్యను అందించాలి జిల్లాలోని ఉపాధ్యాయులు ప్రధానోపాధ్యాయులు సామర్థ్యంపై నాకు పూర్తి విశ్వాసం ఉంది వారు తలుచుకుంటే పిల్లలకు అత్యంత నాణ్యమైన విద్యను బోధించడం ద్వారా జిల్లాలో అత్యుత్తమ మానవ వనరులను అంటే ప్రస్తుతం తల్లిదండ్రుల భాగస్వామ్యాన్ని బాధ్యతను పెంచేందుకు ప్రభుత్వం చేస్తున్న ఇలాంటి కార్యక్రమాలు మరింత సత్ఫలితాలను ఇవ్వనున్నాయి సమావేశాలు అర్థవంతమైన చర్చకు అవకాశం ఉంది మన జిల్లా వ్యాప్తంగా రేపు వేయ ఏడు పాఠశాలలో ఈ మెగా పిటిఎం లో పండుగ వాతావరణంలో జరగనున్నాయి అందరూ తల్లిదండ్రులు కచ్చితంగా ఈ సమావేశంలో పాల్గొని ఉపాధ్యాయులతో చర్చించి ఈ చదువుల పండుగను విజయవంతం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు గవర్నీయులైన ముఖ్యమంత్రి గారు గవర్నీయులైన విద్యాశాఖ మంత్రితో సహా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ సమావేశాలకు హాజరవుతున్నారు ఈ సమావేశంలో ఉపాధ్యాయులు ప్రధానోపాధ్యాయులు ఎస్ఎన్సీ చైర్మన్లు తల్లిదండ్రులతో సమన్యపరచుకుని విజయవంతం చేయాలని మరొకసారి విజ్ఞాపనం చేస్తున్నాం అందరికీ ధన్యవాదాలు